మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయండి?
అధ్యక్ష,
మొత్తం ఎన్ని కేసులు పెట్టారు మీ మీద ఆ పీరియడ్లో?
నా మీద ఒక 8 కేసులు పెట్టారు అధ్యక్ష.
నాకన్నా తక్కువ.
చేయటానికి మా కాడేముంది అధ్యక్ష, సక్రమంగా చేయటానికి మా దగ్గరే ఉంది. ఈరోజు సక్రమంగా చేయటానికి మా చేతులు మీరే కట్టేశారు కదా అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతూ ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈరోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష. అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరగాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష. ఒక్క క్షణం, ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో, ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అనుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్ని చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని, మరి దూరాలోచనని గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం. మాకు తెలుసు అధ్యక్ష, 5 ఏళ్ళు ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని అవమానాలు పడ్డామో, ఎన్ని అరాచకాలకి, దోపిడీలకి, ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష. వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి? ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎంతో ఎమోషన్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకప్పుడు పార్టీ విధానానికి, గీతకి కొద్దిగా ఆ ఎమోషన్స్ మీద దాటి ఉండొచ్చే అధ్యక్ష ఎవరైనా సభ్యులు. కానీ మా అందరి భావం మరి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి, అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడాలని అధ్యక్ష. అధ్యక్ష ధన్యవాదాలు. మొదటిసారి మాట్లాడుతున్నాను, దయచేసి మా మీద ఆంక్షలు పెట్టకండి. ఈ లా అండ్ ఆర్డర్ సబ్జెక్టు మరి మాకు కేటాయించడం అంటే మరి ఎన్ని తీవ్రమైన సమస్యల మధ్య వచ్చామో మేము చెప్పడం అంటే రోలు వచ్చి మధ్యలతో మొరబెట్టుకున్నట్టు ఉంటుంది. మీకు బాగా తెలుసు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా నడిచిందో. ఒక గౌరవ పార్లమెంట్ సభ్యులుగా మీరు, అలాగే జగన్ రెడ్డి ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రిగా Z+ category భద్రత కలిగి ఉన్న ప్రతిపక్ష నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కార్యాలయం మీద, ఇంటి మీద ఏ విధంగా దాడులు జరిగాయో కనీసం ఆ కేసులు కూడా పట్టించుకునే పరిస్థితి ఆ రోజు లేదు అధ్యక్ష. మరి ఆ రోజు ఈనాటి వ్యవసాయ శాఖ మంత్రులు, స్పీకర్ గారు, మరి డిప్యూటీ స్పీకర్గా తమరు, మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిని ప్రత్యక్షంగా మీరు బాధితులు. ఆ రోజు స్పీకర్ గారి మీద దాడి జరిగితే నిరసన కోసం మేము రోడ్డెక్కితే మా మీద SC ST atrocity కేసులు పెట్టిన సందర్భాలు అధ్యక్ష. ఒక తోట చంద్రయ్య నేరం ఏం చేయలేదు అధ్యక్ష. 2 ఎకరాల రైతు, అన్నగారి మీద ప్రేమ, పార్టీ మీద ప్రేమ తప్పితే ఏ వ్యక్తికి టికెట్ ఇచ్చినా పనిచేసే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ముక్కోటి ఏకాదశి పండుగ రోజున రోడ్డు మీద గొంతు కోస్తూ జై జగన్ అను నిన్ను వదిలిపెడతామంటే జై చంద్రబాబు అని చెప్పేసి ప్రాణాలు అర్పించిన వ్యక్తి తోట చంద్రయ్య అధ్యక్ష. అటువంటి ఘోరాలు జరిగిన ప్రాంతం మాచర్ల నియోజకవర్గం. ఒక జల్లయ్య బీసీ కులానికి, యాదవ్ కులానికి చెందిన వ్యక్తిని కారణం లేకుండా డిసెంబర్ 27, 23న మరి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్తే నేను 27వ తారీఖున కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు 33 కిలోమీటర్లు నా ప్రయాణానికి 9.5 గంటల సమయం పట్టింది అధ్యక్ష. దీన్ని చూసి వార్వలేక మండలానికి ఒక వ్యక్తిని హత్య చేయాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకొని దాంట్లో 2 కంప్లీట్ చేశారు అధ్యక్ష విజయవంతంగా. టార్గెట్లు హత్యలకు కూడా టార్గెట్లు పెట్టి చేసే పరిస్థితులు అధ్యక్ష. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, హోంశాఖ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తోట చంద్రయ్య హత్య మీద సిబిసిఐడి విచారణ వేసినందుకు ఈ సభాముఖంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్ష, మాచర్ల నియోజకవర్గం మరి ఈనాడు, జ్యోతి వంటి పేపర్లు పతాక శీర్షికల్లో చెంబల్లోయ అని చెప్పి రాశారు అధ్యక్ష. చెంబల్లోయ కూడా తక్కువే అధ్యక్ష. ఆ దొంగలు ఎప్పుడైతే అవసరమవుతుందో అప్పుడు వచ్చి దోచుకొని వెళ్తారు.
ఇందాక
ఇది ఒక తాలిబాన్ రాజ్యంలాగా నడిచింది అధ్యక్ష.
will be password అడిగారు. అందుకే మళ్ళీ వచ్చి ఇంకొకసారి చెప్తాను.
ప్రతి క్షణం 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 కూడా భయం భయంగా మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని మరి హత్యలు చేసినా ఆనాటి జగన్మోహన్ రెడ్డి వారికి వెన్నుదన్నుగా ఉంటూ పోలీస్ శాఖను వాళ్ళకి రక్షణ కల్పిస్తూ అధ్యక్ష, జల్లయ్య హత్య కేసులో ఒక విషయం చెప్తాను అధ్యక్ష. బాధితుడు మామ, సొంత పిల్లనిచ్చిన మామకి అన్నదమ్ముల్ని ఇద్దరిని కన్ఫెషనరీ స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళని అక్యూజ్డ్గా చేశారు అధ్యక్ష. ఇంతకన్నా దుర్మార్గం ఏముంటుంది అధ్యక్ష? పిల్లనిచ్చిన మామనే ముద్దాయిల దగ్గర స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళని ముద్దాయిలుగా చేర్చిన పరిస్థితి అధ్యక్ష. ఏ రకంగా పోలీస్ శాఖ ఆ రోజు పనిచేసిందో మరి ఈ సభ ఆలోచించాలి అధ్యక్ష. మరి పోలీస్ శాఖ, ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అంటే ఒక సమర్థవంతమైన పోలీస్ శాఖ అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అలాగే ఎన్టీ రామారావు గారి హయాంలో మత కల్లోలాల్ని అణిచివేయటంలో కానీ, ఫ్యాక్షనిజాన్ని, నక్సలిజాన్ని పారదోలటంలో కానీ ఎన్నో అవార్డులు, రివార్డులు సంపాదించి గర్వంగా కాలరెగరేసిన మన ఏపీ పోలీస్ శాఖ తలదించుకునే దుస్థితి, సిగ్గుపడే దుస్థితి కాకి యూనిఫామ్కి గత 5 ఏళ్లలో ఏర్పడింది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఒక్క విషయం చెప్తాను. మీ అందరి గురించి బాధితులంటే నువ్వు కూడా బాధితుడివే కదని మరి సోదరులందరూ నా మీద ప్రేమతో చెప్తా ఉన్నారు. నేను ఒక వివాహ కార్యక్రమానికి వెళ్తున్నాను అధ్యక్ష. నా వెనక సరే 3 4 కార్లు ఫాలో అవుతున్నాయి అధ్యక్ష. వెనక కారుకి ఒక చిన్న డాష్ ఒక ఆటో కొట్టింది అధ్యక్ష. ఆటో కూడా పడిపోలేదు అధ్యక్ష. ఆటోలోంచి ఆ జర్కుకు ఒక అతను కింద పడితే చిన్న గాయం అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళమని నేను ఆపి బండి ఎక్కించి అతను పంపిస్తే నా మీద SC ST atrocity kidnap attempt to murder case అధ్యక్ష.
ఎన్నికల ముందు ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు అంటానికి కూడా నాకు మనసు రావట్లేదు అధ్యక్ష. ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఆఫీస్కి నన్ను పిలిపించి స్పీకర్ ఆన్ చేసి సీతారామాంజనేయులు పదాలని నాకు వినిపించాడు అధ్యక్ష. నువ్వెవరో హత్యకి ప్లాన్ చేస్తున్నావు, నీ వెనక యరపతినేని శ్రీనివాసరావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మీ అందరూ కలిసి 2 కోట్ల సుపారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేస్తున్నారు, ఏం జరిగినా నీదే బాధ్యత అని చెప్పి లేని ఒక కట్టుకథను సృష్టించి నన్ను భయపెట్టే ప్రయత్నం చేశాడు అధ్యక్ష. నేను ఒకటే చెప్పాను అధ్యక్ష, హత్య చేయాలంటే కోట్లు అవసరం లేదు, 2 కోట్లు అవసరం లేదు అధ్యక్ష. నేను అటువంటి ప్రయత్నాలు చేయటం లేదు, మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు, మీరు సరిదిద్దుకోండి అని చెప్పాను అధ్యక్ష. అంటే ఏదో ఒక ఎలిగేషన్ వేసి మా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశాడు సీతారామాంజనేయులు అధ్యక్ష. ఇలా అనేక కేసుల్లో మరి పల్నాడు ప్రాంతంలో మాచర్ల, గురజాల్లో అనేక హత్యలు, అనేక మంది చనిపోయారు అధ్యక్ష. చివరికి దౌర్భాగ్యం ఏంటంటే అధ్యక్ష, ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాది ముద్దాయి అవుతాడు, ముద్దాయి ఫిర్యాదు అవుతాడు అధ్యక్ష. ఇంతకన్నా దౌర్భాగ్యం మరి ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఉండదు అధ్యక్ష. చివరికి పోలీస్ స్టేషన్ పోవటానికి హోంమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఆ రోజుల్లో ఎంతమంది వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు రిజిస్టర్ చేశారో ఒక్కసారి పరిశీలించండి అధ్యక్ష. ముద్దాయిలందరూ తెలుగుదేశం వర్గీయులే. చివరికి రాత్రులు తీసుకురొచ్చి చంద్రయ్య హత్య జరిగిన గ్రామంలో తెలుగుదేశం వర్గీయుల మీద రాత్రులు తీసుకొచ్చి వాళ్లే ఆయుధాలేసి ఆర్మ్స్ యాక్టు, మర్డర్ స్కెచ్ ఇవన్నీ పెట్టి 2 కేసులు బనాయించారు అధ్యక్ష. 2.5 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నేను చేశాను, మాచర్ల నియోజకవర్గ ప్రజలు చేశారు. ఈ మాచర్లకి పల్నాడుకు పట్టిన శనిని మరి విడుదల చేయాలని చెప్పేసి మాచర్లలో స్వేచ్ఛ స్వాతంత్రాలని ప్రసాదించాలని చెప్పేసి మా ప్రయత్నం మా ప్రజల సహకారంతో నెరవేరినందుకు సర్వదా కృతజ్ఞతలు అధ్యక్ష.
అధ్యక్ష, పల్నాడులో ఓ సామెత ఉంది, చెప్పుకుంటూ పోతే శాంతాడుందే శానమ్మ అని. వీళ్ళ దుష్ట చరిత్రని చెప్పాలంటే 18 పర్వాలు కూడా సరిపోవేమో అధ్యక్ష.
దరిద్రానికి లిస్ట్ రిలీజ్ చేసేదమ్మా.
విక్రమార్కుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఒక్కొక్క బొమ్మ కథ చెప్పినట్టుగా ఏ నియోజకవర్గాన్ని కదిలించినా, ఏ కులాన్ని కదిలించినా, ఏ వర్గాన్ని కదిలించినా, ఏ మతాన్ని కదిలించినా, ఏ ప్రాంతాన్ని కదిలించినా మరి వీళ్ళ నీచపు పరిపాలన గురించి ఆ రోజు శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో మరి తెలుస్తుంది.
నేను పిటిషన్
శాంతి భద్రత గురించి మాట్లాడితే ఆ శృంగార రత్నాలు శాంతి ఎవరు, ఆ భద్ర ఎవరు అనే పరిస్థితి అధ్యక్ష. శాసనసభ సాక్షిగా శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎన్ని విషయాలు మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు అధ్యక్ష. ఎలా ఉందంటే దూడ ఆవు చేలో మేస్తుంటే దూడ గెట్టును మేయదన్నట్టుగా ఆనాటి 5 ఏళ్ల పరిపాలన కొనసాగింది అధ్యక్ష. అధ్యక్ష, సమయాన్ని మీకు ఎక్కువగా వృధా చేయను. ముందుగా మన రాష్ట్రంలో కౌరవ సభను పారద్రోలి గౌరవ సభని ఏర్పాటు చేసిన ఈ రాష్ట్ర ప్రజానీకానికి తలంచి నమస్కరిస్తున్నాను అధ్యక్ష. నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి నా గెలుపుకు కృషి చేసిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి, అధ్యక్ష ఆయన కూడా యువ నాయకులే, ఎందుకంటే 75 ఏళ్ల వయసులో కూడా మాకన్నా చురుగ్గా మరి ఆయన పనిచేస్తున్నారు. నేను తరచూ ఆ మాట చెప్తా కాబట్టి ఆయన కూడా యువతలో చేర్చాను. అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, ఎన్డీఏ కూటమి సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు అధ్యక్ష.